కూర్చున్నారు. జామ్ అయింది. అందులో ఒక అంబులెన్స్ కూడా ఉన్నది. దయచేసి ఒక 10 నిమిషాలు అటు ఉండాలి. మళ్ళీ వచ్చి కూడా వద్దు. సైడ్కున్నాను.
చేస్తలేదు సార్. ఈ ఫ్యాకల్టీ తోటి మాకేం చదువు వస్తలేదు సార్.
పట్టుకో పట్టుకో.
వన్ ఇయర్ మొత్తం వేస్ట్ అయింది సార్. మా సీనియర్స్ కూడా ఇలానే ధర్నా చేసింది సార్, కానీ వాళ్ళకి ఏం రిజల్ట్స్ లేదు సార్.
సార్. మేము ఇక్కడ రోడ్కి ఎక్కినాం సార్.
అందుకే మాకు ఫ్యాకల్టీ వచ్చేంత వరకు మేము ఇలానే ఉంటాం సార్, ధర్నా చేస్తూనే ఉంటాం.
అదే ఎందుకు ఏ సబ్జెక్ట్స్ చెప్పట్లేదు అసలు?
ఫిజిక్స్, కెమిస్ట్రీ ఏం బాగాలేదు సార్ మాకు. మా తల్లిదండ్రులు మా మీద హోప్స్ ఎన్నో పెట్టుకున్నారు సార్, మేము డాక్టర్ అవుతాం, ఐఐటి తెచ్చుకుంటామని. వాళ్ళ హోప్స్ అన్ని సర్వనాశనం అయ్యేటట్టుంది సార్. మేము ఇక్కడ ఉంటే మాకు ఫ్యాకల్టీ కావాలి.
అసలు ఎన్ని రోజుల నుండి ఇష్యూ నడుస్తుంది?
మేము వన్ ఇయర్ నుంచి స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నాం సార్, కానీ ఇప్పటి వరకు రిజల్ట్స్ రాలేదు సార్ మాకు. కాబట్టి మేము ఈ ధర్నాకు వచ్చినాం.
ఎవరైనా అధికారులకు చెప్పారా మీరు?
చెప్పాం సార్, ఆర్సీఓ సార్కి చెప్తే మేడం వాళ్ళు ఫ్యాకల్టీ గురించి ఏం చెప్పకండి అని చెప్పారు.
చిన్న ఫార్ములా అడిగితే కూడా చెప్పారు సార్. మాకు మ్యాథ్స్ ఏమో ఏం కాదు, ఫిజిక్స్ కెమిస్ట్రీ ఏం రాదు సార్, ఇంక్లూడింగ్ లాంగ్వేజెస్ కూడా మాకు ఏం రాదు సార్.
అసలు ఎన్ని రోజుల నుండి ప్రాబ్లం ఉంటుంది?
వన్ ఇయర్ నుంచి సార్, వన్ ఇయర్ నుంచి చెప్తూనే ఉన్నాం ప్రిన్సిపల్ కి, అయినా చెప్పలే, అయినా తెలియలే. మొన్న మేము సజెషన్స్ రాసినాం సార్, ఆ సజెషన్స్ మేడంకి ఇస్తే ఈ రోజు వరకు పేపర్లే విప్పలేదు సార్.
మీ పేరు నాన్న? మీ పేరు?
అక్షిత. వీకెండ్ అనగా ఈ రోజు అన్ని చెప్పేస్తున్నారు. మాకు మొత్తం దిశ పీవైక్యూస్ ఉన్నాయి. ఆ దిశ పీవైక్యూస్ ఆన్సర్స్ మొత్తం బట్టి పట్టేస్తున్నాం. అందులో రేపు వచ్చే వీకెండ్ లో మొత్తం అవే పెట్టేస్తున్నాం సార్. ఆన్సర్స్ మాకు ఓన్గా చేయడం టాలెంట్ లేదు సార్. ఒక్క ఫామ్ అడిగితే ఒక్కటి కూడా రావు. పోయినసారి ఫ్యాకల్టీ చేంజ్ అయినప్పటి నుంచి 5 ఐఐటి సీట్స్ వచ్చినాయి సార్. ఐఐటి అయితే అంటే మాకు చిన్న ఫామ్ ఇప్పుడు అడిగితే కూడా రాదు సార్.
పోయినసారి కూడా అక్క వాళ్ళు అక్కడ ధర్నా చేసిర్రు. అప్పుడు కూడా పట్టించుకోలేదు. బాగాలేదు. పోయిన సంవత్సరం నుంచి ట్రాన్స్ఫర్ అయ్యారు. అప్పటి నుంచి కొత్త ఫ్యాకల్టీ లేదు, ఎక్స్పీరియన్స్ టీచర్ లేదు.